Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను రైట్. నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ అధిష్టానం మహిళా కాంగ్రెస్ నేతలను పట్టించుకోవట్లేదా? పార్టీ కండువా, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని ముందుకు తీసుకెళ్ళి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అనేక ధర్నాలు, రాస్తారోకోలు చేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించే దిశలో కీలక పాత్ర వహించిన కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులకు నిజంగా న్యాయం జరగట్లేదా? ఎస్, మీరు అంటున్న ఈ యొక్క పాయింట్ ఏదైతే ఉందో ఈ పాయింట్ని సునీతారావు, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మరి మహిళకి సంబంధించినటువంటి హక్కులను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక సందర్భాలలో మహిళా కాంగ్రెస్ నేతలంతా కూడా గాంధీ భవన్ మెట్లపై కూర్చొని అటు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలకు సంబంధించినటువంటి అంశాల్లో అనేక సందర్భాల్లో నిలదీసినాం, పోరాటాలు చేసినాం. దాదాపుగా కూడా 360 ధర్నాలు చేసినాం, దాదాపు 1 లక్ష సభ్యత్వాలు చేసినాం అని చెప్పేసి సునీతారావు గారు మాట్లాడుతూ ఉన్నారు. అసలు సునీతారావు గారు ఎక్కడ ధర్నా చేసారు, ఏంది అనేది ఒకసారి మనం ఈ విజువల్ చూద్దాం. సో విజువల్ చూసిన తర్వాత ఏమర్థమైంది, సునీతారావు గారు చేసిన ధర్నా గాంధీ భవన్లో చేశారు. గాంధీ భవన్లో మహిళా కాంగ్రెస్ నేతలతో కలిసి చేశారు. ఇక్కడ చేసినటువంటి ధర్నాకు అర్థం ఏంటి, కారణం ఏంటి అని అంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలను అనేక ధర్నాలు, 360 దీక్షలు చేసినాము, దాదాపు కూడా 1,00,000 సభ్యత్వాలు చేసినటువంటి నాయకులకు, మహిళా లీడర్లకు ఎందుకు పదవులు ఇస్తలేరు? ఈరోజు ముఖం తెలియదు, మూతి తెలియదు, ఏం తెలియని వాళ్ళకు తీసుకొచ్చి మీరు పదవులు ఇస్తా ఉన్నారు. ఇప్పటి వరకు గాంధీ భవన్ మెట్లెక్కని వాళ్ళకు మీరు పదవులు ఇస్తా ఉన్నారు. మరి నిజంగా మహిళా కాంగ్రెస్ నేతలు కండువాలు వేసుకొని ధర్నాలు చేసి పోలీసులతోనే అరెస్ట్లు అయ్యి ఈరోజు అనేక సందర్భాలలో గొడవలు పెట్టుకున్నటువంటి నాయకులకు ఎందుకు మీరు సమన్యాయం ఇవ్వట్లేదంటూ కూడా ఒకవైపు గతంలో ముఖ్యమంత్రిని, ఇప్పుడున్నటువంటి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ని కూడా ప్రశ్నిస్తూ గాంధీ భవన్లో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కి సంబంధించినటువంటి క్యాబిన్ ఏదైతే ఉందో ఆ క్యాబిన్ వద్ద ధర్నాకు దిగడం జరిగింది. దిగినటువంటి సునీతారావు గారు ఏం మాట్లాడారు ఒకసారి విందాం.
మహేష్ అన్నకు 2 పదవులు ఉన్నాయి, ఏ పదవి వదులుకుంటాడంట. మరి మనకు పెడుతుండక్క చిక్కు, సరే నో ప్రాబ్లం, ఇయ్యద్దని చెప్పు, పార్టీలు ఇవ్వకండి, గవర్నమెంట్ ఇవ్వకండి. మరి 2 పదవులు ఒక అన్న అనుభవించినప్పుడు మరి ఈరోజు పీసీసీ వదిలేసి ముఖ్యమంత్రి వారిలో ఒకటే పదవులు ఉన్నారు కదా, మరి మహేష్ అన్నని ఒక త్యాగం చేసి ఏ మహిళకన్నా ఇవ్వమని చెప్పండి. 33% మహిళలని ఎంకరేజ్ చేస్తుంది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు, అల్కా లాంబా గారు. నేను ఇది మా అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్ళిన.
ఆమె కూడా చాలాసార్లు నాకు చెప్పడం జరిగింది, అరే రే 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 ఏక్ ఔరత్ కే లియే ఇతనే లోగా కాల్ కర్తే సునీత జీ అంటే నేను అన్న మేడం మీరు నా గురించి ఇబ్బంది పడకండి, నేను లెటర్ రాసి ఇచ్చేస్తాను, నా రెసిగ్నేషన్ యాక్సెప్ట్ చేయండి అని చెప్పిన. లేదు లేదు నేను ఏదైనా మంచి పొజిషన్లో ఇవ్వమని చెప్పి సీఎం గారికి నేను చెప్పడం జరిగింది. సీఎం గారు ఖచ్చితంగా ఇస్తారంటే నేను వెయిట్ చేస్తున్నాను. ఈరోజు నా చెల్లెళ్ళందరూ కూడా వెయిట్ చేయాలని లేదు కదా. సంవత్సరంన్నర ప్రతి అన్నకు తిరిగింది. డీసీసీ లెటర్లు కావాలన్నారు ఇచ్చినాం, కంటెస్టెడ్ ఎమ్మెల్యే లెటర్లు కావాలని రేవంత్ అన్న అన్నాడు, వాళ్ళే తీసుకురా మీకు పదవులు ఇస్తాను. మరి మా పేర్లు ఎందుకు వస్తలేవు? బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరి పేర్లు వస్తున్నాయి. ఈరోజు వాళ్ళకు బాధ కలిగించిన సిచ్యుయేషన్. నిన్నందరూ నాతో కొట్లన్నారు, సగం మంది అధ్యక్షులు రాలే, ఎగ్జిక్యూటివ్కి రాలే. అక్క నువ్వు మాకు పదవులు ఇప్పిస్తావులే, జిల్లాకు ఒక్క పదవి ఇచ్చినా కూడా మనం అడిగింది ఎన్ని పదవులు అక్క? 30 పదవులు అడిగినాం. ఈరోజు ఆ 30 పదవులలో ఒక్కొక్కటి జిల్లాకి ఇచ్చినా కూడా అన్న పెద్ద మనసు చేసుకున్న వాళ్ళందరితో వదిలే అక్క. మేము పిసిసి ఉన్నప్పుడు రేవంత్ అన్నకు చేసినాం, మరి ఈరోజు బట్టన్నకు చేసినాం, బట్టన్న పాదయాత్రకు తిరిగినాం, మరి ఉత్తమన్న చెప్పిన మాటలు విన్నాం, మరి ఏదో రేవంత్ అన్న వాటి వింటున్నాం. మరి మనకి ఎందుకే రక్క?
మాట్లాడినటువంటి మాటలు మనకి ఏమర్థం అవుతా ఉంది? కంప్లీట్గా కూడా కొన్ని సంవత్సరాల నుంచి పార్టీ కష్టతరంలో ఉన్నప్పుడు మేము పోరాటాలు చేసినాము, అనేక సందర్భాలలో కష్టాలు చేసి ఈరోజు పార్టీని కాపాడి పార్టీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి మహిళా నాయకులకు ఎట్లాంటి న్యాయం జరగట్లేదు. ఒక కార్పొరేషన్ పదవి కావచ్చు, లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్పర్సన్స్ కావచ్చు, లేదనుకుంటే పార్టీ ఇచ్చేటువంటి కనీస పదవులు జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఇలాంటి పదవులు కూడా మహిళలకు ఇవ్వట్లేదు. ఎవరో ముఖం మూతి తెలియని వాళ్ళని తీసుకొచ్చి పదవులు ఇస్తా ఉన్నారు. దీనిపైన ఖచ్చితంగా కూడా ఇవన్నిటిపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సునీతారావు గారు గాంధీ భవన్లో మీటింగ్ పెట్టడం జరిగింది. నిజంగా కూడా గాంధీ భవన్లో నిజంగా కాంగ్రెస్ ఏదో పార్టీకి సంబంధించిన నాయకులు ధర్నాలు చేస్తారనుకుంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ మహిళా నాయకులే ధర్నాలు చేయడం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది తెలంగాణలో అనేది జస్ట్ ఈ వీడియో చూస్తేనే మనకు అర్థమవుతా ఉంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు సమన్యాయం జరగట్లేదా? నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు పట్టించుకోవట్లేదా? అనేక సందర్భాల్లో సునీతారావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ అంటే మహిళలకు అండదండగా ఉంటుంది, ఇందిరమ్మ తీసుకొచ్చిన కాంగ్రెస్లో ఈరోజు సోనియమ్మ కానీ ప్రియాంక గాంధీ కానివ్వండి, వీళ్ళంతా కూడా మహిళలే. ఈ మహిళలకు సమన్యాయంతో పాటుగా ఎప్పుడూ కూడా అధిష్టానం మహిళల పట్లే ఉంటుందని చెప్పినటువంటి సునీతారావు గారు మరి ఈరోజు ఎందుకో ఒకవైపు ముఖ్యమంత్రికి కలవడం జరిగింది, ముఖ్యమంత్రికి కూడా అనేక సందర్భాల్లో లేఖలు పంపించినాం, ఆ తర్వాత ఈరోజు మహేష్ కుమార్ గౌడ్కి కూడా పంపించినాం, అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మహిళలకు ఇవ్వాల్సినటువంటి కనీస పార్టీ పదవులు కూడా ఇవ్వట్లేదు, కనీసం నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వట్లేదు, లేదంటే కార్పొరేషన్కి సంబంధించిన పదవులు కూడా ఇవ్వట్లేదు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇది కాంగ్రెస్ పార్టీకి నిజంగా కూడా ఒక దెబ్బ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇన్ కేస్ సునీతారావు పైన ఏదైతే క్రమశిక్షణకు సంబంధించినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ నుంచి నోటీసులు రావచ్చు. ఆమెకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పదవిని కూడా తొలగించేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ మహిళా నేతలందరినీ పట్టుకొని మాత్రం గాంధీ భవన్లో ధర్నా చేస్తూ ఉన్నారు. గాంధీ భవన్లో కూర్చొని ధర్నా చేసినప్పటికీ ఖచ్చితంగా అటు ముఖ్యమంత్రి కానివ్వండి, లేదంటే మహేష్ కుమార్ గౌడ్ కానివ్వండి, సమాధానం ఇవ్వాలి. లేకపోతే ఖచ్చితంగా ఇంకా ధర్నాను మరింతగా ముందుకు తీసుకెళ్తాం, మా నిరసనను వ్యక్తం చేస్తాం. మేము ఎక్కడో రోడ్లపైన చేయట్లేదు, గాంధీ భవన్లోనే చేస్తా ఉన్నాం. ఈరోజు మమ్మల్ని నిర్బంధించాల్సిన అవసరం లేదు, మా స్వేచ్ఛను మాకు ఇవ్వండి. మహిళలు కష్టపడి ఈరోజు కంప్లీట్గా కూడా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీకి అండదండగా ఉన్నటువంటి మహిళల్ని మీరు కాపాడే ప్రయత్నం చేయండి అని చెప్పినటువంటి సునీతారావు గారికి సంబంధించినటువంటి మాటలు మనం విన్న తర్వాత కంప్లీట్గా కాంగ్రెస్లో కంప్లీట్గా రెండు పడవలు నడుస్తూ ఉన్నాయి. మరి రెండు పడవల్లో ఏ పడవ మహిళలను పట్టించుకునే ప్రయత్నం చేస్తుంది? నిజంగా మహిళలకు ఉన్నటువంటి పదవులు, ఉన్నత పదవులు ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది, అనేక మంది మహిళలకు మంత్రి పదవులు ఇచ్చినాం, అనేక మంది మహిళలకు కార్పొరేషన్ పదవులు ఇచ్చినాం, అనేక మందికి మహిళలకు తీసుకుంటే కార్పొరేషన్ చైర్పర్సన్ పదవులు ఇచ్చినాం, కొన్ని జిల్లాల్లో జిల్లా అధ్యక్షుల పదవులు, మండల అధ్యక్షుల పదవులు, ఇన్ఛార్జీలు ఇవన్నీ కూడా ఇచ్చినామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్, మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడారు. కానీ ఈరోజు సునీతారావు గారు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నా తోడు ఉన్నటువంటి చెల్లెళ్లకు, అక్కలకు న్యాయం జరగాలి, న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తా అన్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. మరి దీనిపై కాంగ్రెస్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తుండండి KMR news.